అందరికీ నమస్కారం. Welcome to Sandhya kitchen India.
ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి మష్రూమ్ మసాలా కర్రీ. నేను చెప్పినట్లు చేశారు అంటే ఖచ్చితంగా రెస్టారెంట్ స్టైల్ వచ్చి తీరుతుంది. మష్రూమ్ మసాలా కర్రీ మంచి రుచిగా అలాగే అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా మష్రూమ్స్ని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి ఒక మష్రూమ్ని పెద్దగా ఉంటే నాలుగు ముక్కలుగా, మీడియంగా ఉంటే మూడు ముక్కలుగా, చిన్నగా ఉంటే రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొంచెం పెద్ద ముక్కలుగా ఉండే రకంగానే కట్ చేసుకోండి, ఎందుకంటే ఉడికితే ముక్క మరీ చిన్నగా అవుతుంది కాబట్టి. మష్రూమ్స్ ఆరోగ్యానికి చాలా మంచివండి. మన బ్రెయిన్ని హెల్తీగా ఉంచటానికి, అలాగే మన బాడీలోని వ్యాధి నిరోధక శక్తిని కూడా పెంచుతాయి. మష్రూమ్స్ తరచుగా తీసుకోవడం వలన క్యాన్సర్ రాకుండా కాపాడుకోవచ్చు. అలాగే బరువు తగ్గాలి అనుకునే వారికి కూడా మష్రూమ్స్ చాలా మంచివి. శరీరానికి ఇనుమును అందేటట్లు చేసి రక్తహీనతను రాకుండా కాపాడతాయి. ఒక బౌల్లో పది బాదం పప్పులు, ఐదారు జీడిపప్పుల్ని తీసుకొని కొంచెం వేడి నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. వేడి నీళ్ళలో నానబెడితే త్వరగా నానతాయి కాబట్టి మీరు ముందే నానబెట్టుకునే రకంగా అయితే చల్ల నీళ్ళలో అయినా నానబెట్టేసుకోవచ్చు. బాదం పప్పులు, జీడిపప్పులు ఇలా నానబెట్టి గ్రైండ్ చేయటం వలన మనకు పేస్ట్ స్మూత్గా వస్తుంది, అలాగే చిక్కగా కూడా ఉంటుంది. అలాగే ఇవి వేయటం వలన కూర మంచి రుచిగా కూడా ఉంటుంది. మష్రూమ్స్ అన్నీ ఇలా కట్ చేసి పెట్టుకున్నాక స్టవ్ పై ప్యాన్ పెట్టి కొంచెం బటర్ వేసి కరగనివ్వాలి. బట్టర్ లేకపోతే నెయ్యి కానీ మనం నార్మల్గా యూజ్ చేసే ఆయిల్ అయినా వేసుకోవచ్చు, కానీ బటర్ వేస్తే టేస్టీగా ఉంటుంది. బటర్ మెల్ట్ అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ ముక్కలు వేసి హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి కలిపి మగ్గనివ్వాలి. మష్రూమ్స్ మగ్గేలోపు దీనికి కావాల్సిన మసాలా తయారు చేసుకుందాం రండి. ఒక చిన్న ఉల్లిపాయని తీసుకుని కట్ చేసుకోవాలి. అలాగే ఒక పెద్ద టమోటా లేదంటే రెండు చిన్న చిన్న టమోటాలనైనా తీసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని ఒక ఇంచ్ దాల్చిన చెక్క, నాలుగైదు లవంగాలు, రెండు యాలుకలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ గసగసాలు, టూ టీ స్పూన్స్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి వేసుకోవాలి. అలాగే మనం నానబెట్టి పెట్టుకున్న బాదం జీడిపప్పులు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసుకొని వీటితో పాటే మనం కట్ చేసి పెట్టుకున్న టమోటా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి వన్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ ఉప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేయండి. అప్పుడే మనకు గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది. స్టవ్ పై కడాయి పెట్టి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపు దీనికి కావాల్సిన ఒక పెద్ద ఉల్లిపాయని తీసుకొని సన్నగా కట్ చేసుకుందాం రండి. ఆయిల్ హీట్ అయ్యాక పోపు వేసేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ పోపు దినుసులు, రెండు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి ఇష్టమైతే హాఫ్ టీ స్పూన్ సాజీరాను కూడా వేసుకోండి. షాజీరా ఫ్లేవర్ ఇష్టం లేని వారు స్కిప్ చేయొచ్చు. షాజీరా కొందరికి నచ్చుతుంది, కొందరికి నచ్చదు కదా. తాలింపు చిటపటలాడాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించుకోవాలి. మనకి ఇది గ్రేవీ కర్రీ కాబట్టి ఉల్లిపాయల్ని సన్నగా తరిగి చేసుకోవాలి. ఇందులోకే పావు టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేయటం వల్ల ఉల్లిపాయలు త్వరగా వేగుతాయి. మనకు గ్రేవీ అనేది బాగా రావాలంటే ఉల్లిపాయలు ఆయిల్లో బాగా వేగాలండి. ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యాక వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని వేసి మంటని లో టు మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఐదు నిమిషాల పాటు మసాలా వేయించుకోవాలి. మరోవైపు మష్రూమ్స్ కూడా నీరు ఊరి వేగుతున్నాయి కదా. మసాలా బాగా వేగిపోయాక పక్కన మగ్గుతున్నటువంటి మష్రూమ్స్ని అందులో వచ్చిన వాటర్తో సహా వేసుకొని మసాలాలో బాగా మిక్స్ అయ్యే రకంగా కలిపి మరో రెండు మూడు నిమిషాల పాటు మగ్గించండి. ఇలా చేయటం వలన మసాలా అలాగే ఉప్పు కారం మష్రూమ్స్కి బాగా పట్టుకుంటుంది. మూడు నిమిషాల తర్వాత మనకు గ్రేవీకి కావాల్సినంత వాటర్ పోసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఐదు నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుంది. వాటర్ కొంచెం తక్కువగానే పోసుకోండి, ఎందుకంటే మష్రూమ్స్ త్వరగా ఉడికిపోతాయి. ఆల్రెడీ మనకు మష్రూమ్స్ మగ్గిపోయేటప్పుడు కూడా సగం ఉడికిపోయాయి, అందువలన వాటర్ తక్కువగా పోసుకోండి. ఈ స్టేజ్లో ఒకసారి ఉప్పును సరిచూసుకొని మూత మూసి ఐదు నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుంది. చూడండి, ఆయిల్ పైకి తేలుతూ మనకు గ్రేవీ కూడా కావాల్సిన కన్సిస్టెన్సీలోనే ఉంది కదా.
ఇక స్టవ్ ఆఫ్ చేసి చివరగా పాలపైన ఉన్న మీగడని వేసుకొని అలాగే ఇష్టమైతే కొంచెం కసూరి మేతిని కూడా వేసి ఇక సర్వ్ చేసుకోవటమే. అంతే అండి, మష్రూమ్ మసాలా కర్రీ రెడీ. ఈ కర్రీ వైట్ రైస్లోకైనా, కలర్ రైస్లోకైనా, చపాతీలోకైనా, ఎందులోకైనా చాలా బాగుంటే చాలా బాగుంటుందండి. మీకు నా వంటలు నచ్చుంటే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి.
Thanks for watching my video.
Please like, share and subscribe to my channel. Thank you.